పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో, మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతున్న మాట, నేను వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువడు అంటున్నాడు. ఈ లోకమను చీకటిలో, పాపమను అంధకారములో మనుషులు జీవమును వెదకక పాపములోనే, చీకటిలోనే, అంధకారములోనే జీవిస్తూ ఉన్నారు. మరణాంధకారము అనేకుల జీవితాలను కబలించడానికి ఎదురు చూస్తూ ఉంది. గనుక ప్రియ సోదరి సోదరుడా, నీవు పాపమను బంధకాల్లో చిక్కుకొని లోకములో దుర్వ్యసనాలలో బలహీనుడవై బలహీనురాలవై అపవిత్రమైన కార్యాలను చేస్తూ అజ్ఞానములో జీవిస్తూ సత్యదేవుడైన యేసుక్రీస్తు నెరగక అజ్ఞానపు అవివేకపు జీవితాన్ని జీవిస్తున్నావు. ఇకనైనా మేలుకొని సత్యదేవుడు వెలుగు అయి ఉన్న దేవుణ్ణి వెతికి జీవపు మార్గములో నడిచి ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించినట్లయితే నీవు నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. ఆ నిత్యత్వమైన మహాపరలోక పట్టణంలో ప్రవేశించబడతావు. గనక ఒకసారి ఆలోచన చేయి, పాపమును విడువు, శాపగ్రస్తమైన మార్గాన్ని వదిలి సత్యమై వెలుగై ఉన్న యేసుక్రీస్తు నాథుణ్ణి వెంబడించు. ఆయనే వెలుగు, ఆయనే జీవము, ఆయనే నిన్ను మరణము నుండి, పాపము నుండి, శాపము నుండి విడిపించగలిగిన వాడు. గనక నీ బ్రతుకును, నీ జీవితమును మార్చగలిగిన వాడు యేసుక్రీస్తు నాథుడే. గనక ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచి ఆ నిత్యరాజ్యమును చేపట్టు, ఆ నిత్యత్వములో ప్రవేశించు. ఈ లోకము అశాశ్వతము, కొంతకాలముండి కొంతకాలములోనే కనబడకుండా వెళ్ళిపోయే దినములలో ఉన్నాం. భయంకరమైన గడ్డు పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నాం. నీ సమయం ఎప్పుడో తెలీదు, నీవు ఈ లోకాన్ని ఎప్పుడు విడిచి వెళ్తావో తెలియదు. గనుక ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకొని యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆ నిత్య రాజ్యములో, ఆ నిత్య వెలుగులో యుగయుగములు బ్రతకడానికి నిన్ను నీవు క్రీస్తు యేసునకు అప్పగించుకో. సత్యమార్గములో నడువు, అసత్యమును విడువు. అజ్ఞానములో నుండి, భక్తిహీనతలో నుండి, పాపములో నుండి, శాపములో నుండి విడిచి నిత్యుడైనటువంటి యేసుక్రీస్తు నాథుని ఆశ్రయించినట్లయితే పరిశుద్ధ లోకములో నిత్యత్వములో నీవు నివాసం చేస్తావు. కనుక ప్రభు అయిన యేసునాథుడు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అంటున్నాడు. గనుక పరిశుద్ధుడైన నిత్య జీవమైన యేసుక్రీస్తు నాథుని విశ్వసించు, ఆ నిత్య రాజ్యములో ప్రవేశించు. అట్టి కృపదేవుడు నీకు అనుగ్రహించి పరలోక పట్టణ